హాయ్ ఫ్రెండ్స్, మా తెలంగాణలో బతుకమ్మ ఎలా పేరుస్తాము ఎలా అని చెప్పేసి నేను ఈ వీడియో తీయడం జరుగుతుందండి. చూడండి ఎలా చేస్తామనేది. మా వారైతే నా కోసం అయితే బతుకమ్మ పేరవడం కోసం అయితే ఇవి ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చారు. ముఖ్యంగా మాకైతే ఈ తంగేడు పువ్వు అనేది చాలా శ్రేష్టం అండి. ఇదే అనంగా గునుగు పువ్వు, నా చేతిలో కలర్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి చూసారా, అదండి. అది వైట్ కలర్లో కూడా ఉంటుంది, కాకపోతే కలర్స్ ఈ తీసుకొచ్చాడు మా ఆయన అయితే. ఇప్పుడు నేను ఈ ప్లేట్లో అయితే బతుకమ్మ అనేది చేయబోతున్నాను. అంటే మా భాషలో చెప్పాలంటే పేరు పేరుస్తున్నాము అని చెప్పేసి అంటాము. ఈసారి ఎందుకో మా ఆయన అయితే ఎక్కువ ఫ్లవర్స్ తీయలేదండి. ప్రతిసారి బాగానే తెచ్చేది, కానీ ఈసారి ఎందుకో చిరాకుగా కొంచెం ఉండేసి తక్కువ ఫ్లవర్స్ అనేది తీసుకొచ్చారు. ఇక్కడ నేను చూపించే ఆకులు ఏంటంటే ఇవి గుమ్మడి ఆకులండి. ఇవి చాలా పెద్దగా కూడా ఉంటాయి, కానీ ఈసారి ఏంటో మరి మా పక్కింట్లో నుంచి మా వాడు తీసుకొచ్చాడు. చాలా చిన్న చిన్న ఆకులు అయితే తీసుకొచ్చాడు. ఇదైతే పెద్ద ఆకు అయితే ఉండేది ఉంటే ప్లేట్ మొత్తంగా ఒక రెండు మూడు వేస్తే సరిపోయేదండి, చుట్టూ వచ్చేది. ఫస్ట్ అయితే ఇక్కడైతే గుమ్మడి ఆకులతో మొత్తం నీట్గా ప్లేట్కి రౌండ్ షేప్లో వచ్చేలా పెట్టేసుకోవాలి ప్లేట్కి అయితే. మా తెలంగాణలో మోస్ట్ ఫేవరెట్ ఫెస్టివల్ ఏంటంటే చాలా మందికి ఇష్టమైన ఫెస్టివల్ బతుకమ్మ అండి. చాలా ఎంజాయ్ఫుల్గా ఉంటుంది. అందరూ రిలేటివ్స్ చాలామంది అంటే ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళంతా వాళ్ళ సొంత ఊరికి వెళ్ళడం జరుగుతుంది. ఆ పెళ్ళైన ఆడవాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడము, అంటే ఆఫీస్ పరంగా డ్యూటీ పరంగా వేరే ఊర్లో జాబ్ చేసే వాళ్ళు సొంత ఊరికి రావడం ఇలా జరుగుతుంది. కాబట్టి ఎవరి ఊర్లో వాళ్ళు సొంత వ్యక్తులతో మంచిగా పండుగ జరుపుకుంటారు ఇది. అందుకనే చాలామందికి ఇష్టమైన ఫెస్టివల్ ఏంటంటే బతుకమ్మ ఫెస్టివల్ అండి. ఇప్పుడు ఈరోజు ఫస్ట్ డే పెత్రామాస అంటే చిన్న బతుకమ్మతోటే స్టార్ట్ అవుతుంది. అంటే మామూలుగానే పేరుస్తారు. అదే లాస్ట్ ఏది ఉంటే పెద్ద సైజులో బతుకమ్మ అనేది చేసి తీసుకెళ్తారు. అందుకే ఇవాళ నేను అందుకే మా సారు కొన్ని ఫ్లవర్స్ తీసుకొచ్చాడు, అందుకే చిన్నగా ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు కదా, ఎక్స్ట్రా ఉన్న ఆకులు అనేవి కూడా మొత్తం అలా చేత్తో కట్ చేసి మధ్యలోనే వేస్తున్నాను. అసలు పండగ అన్నట్టే కానీ అండి, ఇంట్లో అసలు కరెంట్ లేదు, చాలా ఉక్కపోతగా ఉంది, అసలు గాలి ఆడడమే లేదండి, అసలు ఫుల్ చెమటలు వచ్చేస్తున్నాయి. అందుకనే విండోస్ అన్నీ తీసేసుకొని పెట్టేసుకొని మరి కూర్చున్నాం. చూసారు కదా, ఇక్కడ ఆకుల్ని వేసాక తర్వాతకి దీంట్లోకి అయితే ఫస్ట్ పసుపు కుంకుమ అనేది వేసుకోవాలి. ఒక ఫైవ్ టైమ్స్ అయితే వేస్తున్నాను అలా. అంటే మా ఆచారం ప్రకారం అయితే బతుకమ్మ పేర్చేటప్పుడు అయితే కంపల్సరీగా బతుకమ్మలో ఫస్ట్ పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకున్నాక తర్వాతకే బతుకమ్మ పేరవడం అనేది స్టార్ట్ చేస్తారు. అదే ప్రాసెస్ మా దాంట్లో అందరు ఇలాగే చేస్తారు కాబట్టి నేను కూడా అలానే చేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఏం ఫ్లవర్ పెడదామా అని చూసేసరికి తంగేడు పువ్వు అండి. మా వారు కొనుక్కొచ్చారు. కొనుక్కొచ్చిన దాంట్లో అయితే పువ్వు తక్కువగా ఉంది, ఆకు ఎక్కువగా ఉంది. కాబట్టి దీన్ని ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి అక్కడక్కడ ఫ్లవర్స్ ఉన్నా పర్లేదని చెప్పేసి ఈవెన్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఫస్ట్ అయితే కింద ఫస్ట్గా ఫస్ట్ రౌండ్ అయితే ఆ తంగేడు పువ్వుతోటి సారీ ఆకు కూడా కలిపేసి పెట్టేసుకుంటున్నాను. అదొక రౌండ్ వస్తుందని చెప్పేసి.
ఈ ఫెస్టివల్కి మెయిన్గా ఉండాల్సిన ఫ్లవర్సేనండి. బతుకమ్మ పండుగ అంటే కలకలలాడడానికి బతుకమ్మకు ఫ్లవర్స్ ఉండాలి. అలాగే మనం కూడా రెడీ అవ్వాలి కదండి. ఎంత నిండుగా బతుకమ్మ ఉంటుందో మనం కూడా అంతే నిండుగా మంచిగా అలంకరించుకొని చాలా బాగా రెడీ అయిపోతాం మేమైతే. ఇక బతుకమ్మ పండుగ వస్తుందంటే ఒక్కొక్కరి ఇంట్లో సందడే సందడి, షాపింగ్లే షాపింగ్లు, ఎంత ఖర్చులో అసలు చెప్పొద్దు. కానీ ఖర్చు అనద్దు, కానీ అదొక ఏమంటారు హడావిడి హడావిడిగా ఉంటుందండి. అంతేగా చెప్పలేని మాటల్లో ఉండదు. అది మాకు అంటే ఎక్స్పీరియన్స్ అయ్యి మేము ఉంటాం కాబట్టి అంత మంచి ఆనందంగా అనిపిస్తుంది. ఈ బతుకమ్మ పండుగ అనేది వేరే స్టేట్ వాళ్ళు ఎవరు చేసుకోరండి, ఓన్లీ తెలంగాణ వాళ్ళే చేసుకుంటారు. కాబట్టి ఆ ఫీలింగ్ అనేది మాకే తెలుస్తుంది. మీరు అనుకోవచ్చు ఎవరైనా అంటే తెలంగాణ కాని వాళ్ళు చెప్తున్నా నేను, ఏంటంటే ఈ థ్రిల్ అనేది చేస్తేనే, చూస్తేనే, వస్తేనే తెలుస్తుందండి. ఎప్పుడైనా మీరు ఒకసారి మా తెలంగాణకు వచ్చి ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి చూసిందంటే ఆటోమేటిక్గా అరే ఆ బతుకమ్మ పండగకి వెళ్తే బాగుండు అని చెప్పేసి మీరు కూడా అనుకుంటారు. చూసారు కదా, ఇక్కడ తంగేడు పువ్వుతో అయితే నేనైతే ఒక రౌండ్ అనేది పెట్టేసుకుంటున్నాను. బతుకమ్మ పేరవడం అనేది కూడా ఒక ఆర్టేనండి. ఎలా పడితే అలా పెడితే కూడా బతుకమ్మ అనేది కుదరదు. మనం బతుకమ్మ తీసుకొని ఆడుకోవడానికి వెళ్తాం కదా ఇంటి దగ్గర నుంచి టెంపుల్ దగ్గరకో లేకుంటే చెరువు దగ్గరకో వెళ్ళేటప్పుడు ఆ నడిచే దారిలో ఆటోమేటిక్గా బతుకమ్మ ఊగుతూ ఉంటుంది. మన చేతిలో పట్టుకొని నడిచినప్పుడు ఆటోమేటిక్గా ఊగి బతుకమ్మ సరిగా పేరవకపోయినా కూడా పువ్వులు అనేవి కింద పడిపోతాయి. చూసారు కదా, అలా చుట్టూ ఈవెన్గా పేర్చుకుంటూ వెళ్ళాలి. అలాగే పేర్చినాక రౌండ్ అనేది అయిపోయాక ఆ మధ్యలో మనం తీసుకున్న ఆకులు ఉంటాయి కదా, అవి చిన్న చిన్నగా కట్ చేసుకొని లేకపోతే దుస్సుకొని వాటినైతే అందులో వేసుకొని కరెక్ట్గా అవి ఏంటంటే ఈవెన్గా సమానంగా ఉండేటట్టు చూసుకొని దానిపైన మళ్ళొక రకమైన ఫ్లవర్స్ అనేది చుట్టూ పేరుస్తూ రావాలండి. బతుకమ్మ ఎవరి పేర్చిన వాళ్ళకైతే సరిగా కుదరదండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకైతే నేను చాలాసార్లు మా అమ్మ వాళ్ళు చేస్తూ ఉంటే చూశాను. చూసి ఆ తర్వాతకైతే పేరవడం అనేది నేర్చుకున్నాను. ఆటోమేటిక్గా మా తెలంగాణలో ఉన్న వాళ్ళకైతే చాలామందికి వస్తుంది. కొందరు ఏంటంటే బతుకమ్మను ఎంత సైజు పెద్దగా పేర్చినా కూడా వాళ్ళు ఏంటంటే అడుగు భాగం నుంచి దారాలు వేస్తూ లాస్ట్ ఎండింగ్ అయిపోయేసరికి దారాలు అనేవి పైకి కడుతూ ఉంటారు. కానీ నాకు అలా అలవాటు లేదండి. నేను ఎంత ఎత్తు బతుకమ్మ పేర్చినా సరే ఒక్క ఫ్లవర్ అనేది కూడా కింద పడకుండానే ఉంటుంది. మళ్ళీ చెరువులో వేశాక కూడా సేమ్ అలాగే ఉంటుంది, అంటే వంగిపోదు, అంటే ఫ్లవర్స్ అనేవి కింది పడకుండా ఉంటుంది. చూసారు కదా, ఆ అడుగున నేను ఆ ఫ్లా ఆకులు అనేవి వేస్తున్నాను. సేమ్ అలాగే బతుకమ్మ చివరికి వచ్చేదాకా కూడా ఆ లోపల అనేవి ఆకులు వేస్తూనే బతుకమ్మ అనేది పేరుస్తూ వస్తాము. ఈ పెత్తరామాస నాడు ఏంటంటే పెద్దలకు బియ్యం ఇస్తారండి. అంటే మన ఇంట్లో పెద్దవాళ్ళు అంటే తాతలు నానమ్మలు ఎవరైనా ఉంటే వాళ్ళు ఇంట్లో మనకు లేనప్పుడు ఏంటంటే అంటే చెప్పాలంటే వాళ్ళు వాళ్ళ కాలం అయిపోయినాక అలాంటి సిచ్యువేషన్స్ ఉన్న వాళ్ళకైతే ఈ రోజున ఆ బియ్యం అనేది ఇస్తారండి. అంటే ఫోటో దగ్గర పెట్టేసి వాళ్ళకి ఇష్టమైన వంటకాలు చేసేసి పెట్టేసి పంతుల దగ్గరికి వెళ్ళి బియ్యం ఇచ్చేస్తూ ఉంటారు. మీకు తెలుసు అనుకుంటున్నా, నాకైతే చెప్పడం రావట్లేదు. అలాగే ఈరోజు కూడా నే మేమైతే మా మామయ్యకు బియ్యం ఇస్తామండి. అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫాదరు, తను కూడా లేడు. మా ఆయన ఫైవ్ ఇయర్స్ అప్పుడే చనిపోయాడు. తనకి కూడా ఈరోజే మేమైతే బియ్యం ఇస్తాము. అందుకే ఆ పనులు అయిపోయాక తర్వాతకే నేను బతుకమ్మ అనేది స్టార్ట్ చేశాను. కానీ ఈలోపే కరెంటు పోయిందండి, ఫుల్ ఉడకపోస్తుంది. ఏం చేద్దాం, అయినా కూడా పని అనేది పక్కన పెట్టద్దు కదా అని చెప్పేసి అన్నం తినకుండానే మేమైతే బతుకమ్మ పేరుస్తామండి. అంటే ఫాస్టింగ్ టైప్లో అన్నట్టు బతుకమ్మ పేర్చే వరకు అన్నం అయితే తినము మేము. అన్నం తింటే బతుకమ్మ పేరవద్దు అని చెప్పి అంటారు కాబట్టి అందుకనే అన్నం తినకుండానే బతుకమ్మ అనేది పేర్చి దేవుని దగ్గర పెట్టేసి మొక్కినాక తర్వాతకే అన్నం అనేది తినాలి. ఆల్మోస్ట్ మాకైతే టూ థర్టీ త్రీ అవుతుంది అప్పటికే. బతుకమ్మ అనేది రెడీ చేశాక తర్వాతకే తింటాము. నాకేంటోనండి ఆకలి అనేది కాదు, ఎందుకంటే నాకు ఈ బతుకమ్మ అనేది నాకు నచ్చినట్టుగా నిదానంగా ఎంతసేపు పట్టినా పర్లేదు, నిదానంగా పేర్చినాక తర్వాతకే అన్నం తింటాను. అయ్యో ఆకలి అవుతుంది కదా అని చెప్పేసి గబగబా అయితే చేసేయను నేనైతే. వీడియో అనేది మనకు కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టాను కాబట్టి మీకు అలా కనబడుతుంది, కానీ నేనైతే ఇక్కడ ఏమీ గబగబా చేయట్లేదు. మన వీడియో లెంతీగా ఉందని చెప్పేసి ఎక్కడ స్కిప్ చేయకండి ప్లీజ్, అంతా చూడండి. ఎందుకంటే తెలంగాణలో బతుకమ్మ ఫెస్టివల్ ఎలా చేస్తారు, ఎంత ఓపిక ఉంటే ఆ బతుకమ్మ అనేది పేరుస్తారు. చూడ్డానికి మీకు ఒక పువ్వులు పళ్ళెంలో తీసుకొని వెళ్తారని చెప్పేసి కొందరు అంటారు, కానీ అది చేయడం కూడా రావాలండి. ఎంతో ఓపిక ఉంటేనే బతుకమ్మ అనేది కూడా అంత బాగా కుదురుతుంది, అంత చక్కగా అందంగా ఉంటుంది మనకు. ఏమో లేండి నాకేంటి, కానీ ఒక్క విషయం అయితే చెప్తున్నాను వినండి. నా స్టైల్లో అయితే నేనైతే ఇలా చాలా సింపుల్గా అయితే నేనైతే బతుకమ్మ చేయడం అయితే జరుగుతుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి ప్లీజ్. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఏంటంటే ప్రతిదీ నాకు తెలిసిన పని ఏంటంటే మీతో షేర్ చేసుకోవడం వల్ల మీకేమైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి అయితే పెడుతున్నానండి. టైం పాస్కి అయితే కాదు, ప్లీజ్ అలా అర్థం చేసుకోకండి. నా పక్కన ఒక సిస్టర్ ఉంది, తనైతే నన్ను బాగా ఆట పట్టిస్తూ మాట్లాడుతూ ఉంటే సరదాగా తనతో మాట్లాడుకుంటూ నేనైతే బతుకమ్మ చేస్తూ ఉన్నాను. అలాగే మన వీడియోలో ఏంటంటే నేను ఇంట్లో చేసే బతుకమ్మను ఎలా ప్రిపేర్ చేస్తాను అని చెప్పేసి అయితే ఈ వీడియోలో ఉంది. నేను ఆల్రెడీ దీనికంటే ముందు ఒక వీడియో అనేది పోస్ట్ చేయడం జరిగింది. అదేంటంటే ఈ వీడియో ఈ బతుకమ్మను చేసి మేము ఇంట్లో పెట్టేసుకున్నాక ఈవినింగ్ టైంలో రెడీ అయ్యాక బతుకమ్మను తీసుకొని టెంపుల్ దగ్గరికో లేకపోతే చెరువు దగ్గరికో వెళ్తాము. కానీ మా దగ్గర ఏంటంటే ఫస్ట్ డే మేమైతే శివాలయం దగ్గర తీసుకెళ్ళి ఆడుకున్నాక అక్కడే బతుకమ్మలు అయితే వేసి వస్తాము. లాస్ట్ డే వచ్చేసి అయితే చెరువు దగ్గరికి తీసుకొని వెళ్తాము. ఇప్పుడు మన దాంట్లో కూడా నేనైతే అంటే ముందుకు వెనుకకి వెనుక ముందుకు అలా వీడియో పోస్ట్ చేశాను. ఫస్ట్ ఇది పోస్ట్ చేసిన తర్వాతకి అది చేయాల్సి ఉండే, కానీ కాకపోతే ఫస్టే అది నేను బతుకమ్మ ఆడింది అయితే అది పోస్ట్ చేశాను. కాకపోతే ఇది లేట్ అయిపోయింది నాకు. కాబట్టి నేను ఈ ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే పెడతాను, తప్పకుండా చూడండి. ప్లీజ్ మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అబ్బా ప్లీజ్. అలాగే వీడియో అనేది కూడా ఎక్కడ స్కిప్ చేయకండి. మరి నేను ఇంత కష్టపడి చేసిన నా బతుకమ్మకి మీరు ఒక్క లైక్ కూడా కొట్టకపోతే ఎలా చెప్పండి? ఆ బతుకమ్మ తల్లి అంటే ఎవరో కాదండి, అమ్మవారే, స్వయంగా అమ్మవారే అన్నట్టు. అంటే దీంట్లో మేము పసుపుతో చేసిన గౌరమ్మని బతుకమ్మ మీద పెట్టుకొని తీసుకెళ్తామండి. అక్కడికి వెళ్ళాక పసుపు కుంకుమలు వేశాక అందరూ బతుకమ్మతో ఆడుకుంటామండి. సాంగ్స్ పెడతారు వాళ్ళు బాక్సులలో, పాటలు వచ్చిన వాళ్ళైతే వాళ్ళే పాడుతూ ఉంటారు. కానీ ఆ సౌండ్కి మనకైతే ఏది వినిపించదు. అలా ఆడుకున్నాక తర్వాతకి లాస్ట్కి వచ్చే ముందు మనం తీసుకెళ్ళిన పసుపు గౌరమ్మని ఏంటంటే పెళ్ళైన ఆడవాళ్లకు పుస్తెలకు అంటే మంగళసూత్రం ఉంటుంది కదా, వాటికైతే వాళ్ళ దగ్గరున్న పసుపు గౌరమ్మతోటి ఒక ఐదుగురికో పదకొండు మందికో పదిహేను మందికో అలా గౌరమ్మనైతే పసు పసుపు కుంకుమల కంటే పుస్తెలకైతే ఇస్తారండి. అలా అయిపోయాక మన బతుకమ్మని తీసి చెట్టు దగ్గర నీళ్ళలోనో వేసి అయితే ఇంటికైతే వస్తాము. మా దగ్గర అయితే ఇలానే జరుగుతుందండి. లాస్ట్కి వచ్చేసి మన సద్దుల బతుకమ్మ అంటారు కదా, ఆ వీడియో కూడా మీకైతే పోస్ట్ చేస్తాను లాస్ట్కి వచ్చేసి. అది కూడా ఎలా ఉంది లాస్ట్కి వచ్చేసి మన బతుకమ్మ అయితే మంచిగా రెడీ అయిపోయిందండి. కానీ ఎంత సదిరినా కూడా ఇంకా సదురుతూనే ఉంటాము నేనైతే బతుకమ్మనైతే. ఏంటంటే నీట్గా ఫినిషింగ్ రావాలని చెప్పేసి నాకు అనిపిస్తుందండి. ఇక మా వారైతే ఎంతసేపు చేస్తావని చెప్పేసి అంటున్నాడు. ఆల్మోస్ట్ అయితే అయిపోయింది, ఇంకెప్పుడు తింటావో అన్నం ఆకలి అయితే లేదా అని చెప్పేసి అంటున్నాడు. పర్లేదు, ఒక్కనాడు తినకపోతే ఏమైతే చెప్పండి కదా. నా బతుకమ్మ అయితే నాకు నచ్చినట్టుగా నేనైతే చేశాను. మరి ఎలా వచ్చింది నా బతుకమ్మ? సూపర్ కదా, నాకైతే చాలా నచ్చింది. కలర్ కలర్గా కలర్ఫుల్గా సూపర్గా ఉంది. మరి నా బతుకమ్మ వీడియోకైతే మీరు కూడా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఇది తెలియని వాళ్ళకైతే మీరు షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి బతుకమ్మ ఆడుకోవడానికి మా తెలంగాణకు వస్తారా చెప్పండి. Thank you for watching. Bye bye.